యుద్ధంలో పోరాటానికి సైనికులు ఎట్టయితే శిక్షణ తీసుకుంటారో మీరు కూడా తీసుకోవాలి. ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు, మీరు చూశారు. ఒక పక్క ఆనంద్ పార్లమెంట్ అభ్యర్థి, తులసిరావు గారు అబ్బాయి, డైరీని బాగా అభివృద్ధి చేసి పాడి రైతులను ఆదుకున్న వ్యక్తి మన ఆనంద్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అదే మాదిరిగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు డైరీ తరపున, అలాంటి అభ్యర్థి. రెండు, కేఎస్ఎన్ రాజు ఎమ్మెల్యే, ఎప్పుడూ పోరాడుతూ ఉంటారు నాతో. నేను కోపపడిన పట్టు వదలని విక్రమార్కుడు ఈ కేఎస్ఎన్ రాజు. మీకోసం పోరాట పోరాటాలు చేసే యోధుడు ఈ కేఎస్ఎన్ రాజు. నేను అడిగేది ఒకటే మిమ్మల్ని అందరినీ, ఒక స్థాయికి నియోజకవర్గాన్ని తీసుకొచ్చాడు, భవిష్యత్తులో ఇంకొక స్థాయికి తీసుకెళ్తాడు. నేను పూర్తిగా అండగా ఉంటా, చోడవరాన్ని కుప్పం కంటే బెటర్గా చేస్తాను. ఎందుకంటే ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణాలన్నీ ఉన్నాయి. ఇక్కడ మీరు ఆలోచించాల్సింది మనందరి భవిష్యత్తు. మళ్ళా పాపం ఏదో ఆయన వ్యక్తి అపోజిషన్లో ఉన్నాడు, రెండు సార్లు ఓడిపోయాడు, ఇలాంటి కులం ఉందనుకుంటే మోసపోతాం తమ్ముళ్ళు, అవునా కాదా? కేఎస్ఎన్ రాజుని గెలిపిస్తారా లేదా? అదే నేను అడుగుతున్నా. నిన్నటి వరకు ఎంపీ క్యాండిడేట్ చూస్తే మన దగ్గర ఉండి ఆవిడ లాస్ట్ డే పోతే సీట్ ఇచ్చారు తమ్ముళ్ళు. ఎట్లంటే పంటంతా మనం తెచ్చుకొని పరిగేరుకుంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మన దగ్గర ఏమన్నా మిగిలిపోతే ఒకరిని తీసుకొని వాళ్లే గొప్ప అభ్యర్థులుగా ఇచ్చుకొని లాలూచిపడి లాలూచి రాజకీయాలు చేసే పరిస్థితికి వచ్చారు. నేను అందుకనే మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, ఇప్పటికే నేను చాలా చెప్పా, అందరిలో పౌరుషం రగులుతా ఉంది, అవునా కాదా? అవునంటే చేతులు పైకి చెప్పండి, అవును. పోరాటానికి చెప్పండి, పిడికిలి బిగించి చెప్పండి, అవును.
ఇదే నేను కోరుకుంటున్నా. నేను చెప్తున్నా మీకు, ఏ ఒక్క వ్యక్తికి ఇబ్బంది రానేను. ఇది నా ప్రతిజ్ఞ. ఎవరికి అన్యాయం జరగనేను. ఎవరైనా పేదవాళ్ళకందరికీ అండగా ఉంటా, చేయూతనిస్తా. మీరిచ్చే బలం నాకు కొండంత బలం కావాలి. మీ బలంతో కొండనైనా సరే ఢీకొంటాను, బద్దలు చేస్తానని మరొక్కసారి తెలియజేస్తున్నా. ఇప్పుడు నేను అడుగుతున్నా, తమ్ముళ్ళు మీ ఓటంటే చోడవరం మొత్తం వినపడాలి. తమ్ముళ్ళు మీ ఓటు, అమలారా మీ ఓటు, అయ్యలారా మీ ఓటు. తెలుగుదేశం వర్ధిల్లాలి. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. ఎన్టీఆర్ అమర్ హై. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. ఆత్మగౌరవాన్ని అంటే రోషంగా కసిగా కాపాడుకుంటాం కాపాడుకుంటాం అని చెప్పాలి. ఎంత శక్తి ఉంటే లంగ్ పవర్ అంతా ఉపయోగించాలి. ఆత్మగౌరవాన్ని, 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 ఆత్మగౌరవాన్ని. తమ్ముళ్ళు, మీ దగ్గర డబ్బులు లేకపోయినా సంపాదిస్తా, గౌరవం పోయిన తర్వాత మాత్రం నేను బతకలేనని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అందుకే అడుగుతున్నా, కేసీఆర్ ఏదో తెలంగాణలో ప్రజల్ని మభ్యపెట్టి మన మీద దాడి చేయాలనుకుంటున్నాడు. కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. మీ ఇంటికి మా మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు కూడా అంతే దూరం. ఆ విషయం గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నా. తమ్ముళ్ళు, ఇది చూసిన తర్వాత నాకు చాలా ఆనందం. నా జీవితంలో ఎప్పుడూ లేని ఆనందం పనులు చేస్తే వస్తే, ఎప్పుడూ లేని ఆనందం మీ సపోర్ట్ చూసిన తర్వాత వస్తా ఉంది. ఉధృతంగా వస్తున్నారు. మీ ఆశీస్సుల కోసం వచ్చాను, మీ ఆశీర్వాదాల కోసం వచ్చాను, మీ బిడ్డగా వచ్చాను, మీ తమ్ముడుగా వచ్చాను, మీ అన్నగా వచ్చా, మీకు సేవకుడుగా మీ దగ్గరికి వచ్చా నేను. ఈ సేవకుడిని ఆశీర్వదించరా లేదా? గట్టిగా చెప్పండి కూడా చెప్పండి, ఆశీర్వదిస్తున్నామని. అదే నాకు కావాలి. నేను కూడా పద్ధతి ప్రకారమే అభ్యర్థులు ఎంపిక చేశా. అయారాం గయారాములకు నేను ఇవ్వలేదు.
వాళ్ళ చరిత్ర అంతా చూశాను. మళ్ళా ప్రజాభిప్రాయం మీకు అడిగాను, కార్యకర్తల అభిప్రాయం అడిగాను. కొన్ని దిక్కులు నాకు ఇబ్బంది వస్తే ఒకటికి నాలుగు సార్లు తర్జన భర్జన చేసి సరైన అభ్యర్థులను ఎంపిక చేశాను మీ అందరి సహకారంతో. గెలిపించే బాధ్యత కాదు, హండ్రెడ్ పర్సెంట్ గెలిపించడమే కాదు, ఎక్కడికక్కడ అవతల వాళ్ళు అడ్రస్ లేకుండా ఏక పార్టీతో మీరు ముందుకు పోయే పరిస్థితి రావాలి. నూటికి తొంభై శాతం ఓట్లు మనకే వేయండి. ఆ తర్వాత అభివృద్ధి ఏంటో నేను చూపిస్తాను, చేసి నా నిజాయితీ నిరూపించుకున్నా మళ్ళీ నిరూపించుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి, జై తెలుగుదేశం.